గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ ఓం గం దాత్రేయా తల్లిదండ్రులు పాతాలకి నమస్కారాలు విద్య నేర్పిన గురు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం ప్రేక్షక మహాశైలందరికి కూడా నమస్సు జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది ఇంకా వ్యాపారపరంగా ఏ విధంగా ఉంది ఈ రాశుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది మనలో ఎటువంటి లోపాలు ఉంటే వాటిని సరి చేసుకొని అభివృద్ధిలోకి రావాలి మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి దోషాలని ఎలా పరిహరించుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం తదుపరి వృచ్చిక రాశి జూన్ మాసంలో రాశి వారికి ఆర్థిక పరంగా విద్యాపరంగా ఉద్యోగపరంగా విదేశీ పరంగా కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు జరిగినప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనకు అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతాం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాం తెలుసుకోగలుగుతాం అయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినవారు అనరాజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు జన్మించిన వారికి ఈ వృచ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి మరి ఈ నక్షత్రాలు కాని వారికి ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే మీ పేరులో మొదటి అక్షరం తో కానీ నా నీ ను నే అనే అక్షరములుగా కలవారని నో యా అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరంగా కలవారు ఈ వృచ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ తెలుసుకుంటే అద్భుతంగా ఉంటుంది అలాగే గోచార రీత్యా ఈ వృచ్చిక రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ రెండు వేల ఐదు జూన్ మాసంలో ఈ రెండు వేల ఇరవై ఐదు రిపీట్ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మాసంలో చతుర్థ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో శని సంచరిస్తున్నాడు షష్ఠమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నారు అష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు భాగ్య స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు దశమ స్థానంలో కేతు సంచరిస్తున్నాడు ఈ మాసం అంతా కూడా వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయగలిగేటువంటి శక్తి మీకు ఉంటుంది అలాగే ఆర్థిక పరంగా అద్భుతంగా అభివృద్ధి చేసుకోగలుగుతారు ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు బ్యాంకు రుణాలన్నీ పొందగలుగుతారు బ్యాంకులో పనిచేసే వాళ్ళకు కూడా మంచి ప్రమోషన్స్ ఉంటాయి మంచి గుర్తింపు ఉంటుంది అలాగే పొలాలు ఇళ్ళులు తోటలు విల్లాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది గృహాలు కట్టుకోవాలనుకున్న గృహాలు కడుతూ ఆగిపోయినా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు విల్లాలు కూడా కొనుక్కోగలుగుతారు పిల్లల కోసం కొంత ప్రాపర్టీస్ కూడా ఏర్పాటు చేసుకోగలుగుతారు ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతుంది ధనలాభం ఉంటుంది ప్రయాణాల వల్ల వాహనాలు ఎలక్ట్రిక్ వాహనాలు రకరకాల ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు కార్లు కూడా కొనుగోలు చేస్తారు సేవ చేస్తారు సేవా గుణం ఎక్కువగా ఉంటుంది ఇతరులకు సహా పరోపకారులుగా ఉంటారు ఇతరులకు సహాయం చేస్తారు పేదవారికి సహాయం చేస్తారు వ్యాపారంలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది చిన్ననాటి నుంచి ఉన్నటువంటి మీ కోరికలన్నీ కూడా ఈ మాసంలో నెరవేర్చుకోగలిగినటువంటి అవకాశం ఉంది కోరికలు తీర్చుకోగలుగుతారు ప్రతి పనిలోనూ కొంత లేట్ అయినా అప్పుడప్పుడు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు వివాహ ప్రయత్నంలో స్త్రీ పురుషులు తప్పకుండా మీకు అనుకున్నటువంటి సంబంధాలు తప్పకుండా మీకు వస్తాయి బంధువర్గంలోనే వచ్చేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి ప్రేమ వ్యవహారాల్లో కూడా వివాహాలు అనుకు అనుకున్న విధంగా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని పెద్దల యొక్క సహాయ సహకారాలతో వివాహం చేసుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడతారు అక్కడే ఉద్యోగాలు చేసుకునేటువంటి సూచనలు కూడా ఉన్నాయి మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకోగలుగుతారు మీకు కావలసినవన్నీ కూడా ఏర్పరచుకోగలనటువంటి ప్రణాళికలు వేసుకోగలుగుతారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నవారు ఈ మాసంలో కొంత ఉపశమనం లభిస్తుంది కుటుంబం కోసం బాగా ఖర్చు పెట్టవలసిన సూచనలు కనిపిస్తున్నాయి ప్రేమికులు డబ్బు ఖర్చు ఎక్కువ పెడతారు అందమైన ప్రద విహారయాత్రలు తిరుగుతారు తల్లిదండ్రుల ఆస్తులు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్త్రీలకు పుట్టింటి నుంచి వచ్చేటువంటి ఆస్తి పాస్తులు కూడా సంక్రమిస్తాయి ఆనందంగా ఉంటారు కొత్త వ్యాపారాలు ఇండస్ట్రీల కోసం ప్రయత్నం చేసేవారికి పర్మిషన్స్ అన్ని కూడా గవర్నమెంట్ నుంచి త్వరగా లభిస్తాయి సంఘంలో గౌరవం ఎక్కువగా ఉంటుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి విషయ జంతువుల కొంత ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ప్రాణాలకి ఇబ్బంది ఉన్నాయి కాబట్టి కొంత రాత్రి సమయంలో ప్రయాణాలు చేయకండి సెల్ అందులో సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ అసలు ప్రయాణం చేయవద్దు బెల్ట్ వేసుకోండి తప్పనిసరి అయితేనే రాత్రి సమయాల్లో ప్రయాణం చేయించండి డ్రైవర్ని పెట్టుకొని నడుపుకోండి మీరు మట్టుకు నడవద్దు వ్యసనాల జోలికి పోవద్దు కొంత బెట్టింగ్లకి దూరంగా ఉండండి తర్వాత విద్యార్థులు మీ గోల్కి తప్పకుండా దగ్గర ఉండి గోలు కొట్టగలుగుతారు విదేశాల చదువుకు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు ఎప్పుడూ మీ మీద పడ్డ నిందలన్నీ తొలిగిపోతాయి అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు టీవీ సినిమా రంగంలో మీకు అనుకూలంగా ఉంటుంది మంచి గుర్తింపు ఉంటుంది సినిమా రంగంలో ఉన్న వారికి సన్మానాలు సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి మీకు రావలసినటువంటి డబ్బు కూడా ఎప్పటినుంచో ఆ డబ్బంతా కూడా సరైన సమయానికి మీకు అందుతుంది ఆనందంగా ఉంటారు మీకు ఎప్పటి నుంచో ఏదో కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ డబ్బంతా కూడా మీకు ఉపయోగపడుతుంది ఇంకా మీరు ఆంజనేయ స్వామికి వడమాల వేసింది ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి మీకు ఉద్యోగం లేదా జాబ్ ఆయిల్ ఉంది మా దగ్గర జాబ్ కోసం గట్టిగా ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా జాబ్ ఆయిల్ వల్ల వస్తుంది వ్యాపారం చాలా ఇబ్బందికరంగా ఉందా వ్యాపారం సంబంధించిన బిజినెస్ ఆయిల్ ఉంది అంటే జనాకర్షణ ధనాకర్షణకు సంబంధించిన ఆయిల్స్ పిల్లలు సరిగా చదువుకోవడం లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్ ఉంది ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు అలాగే నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి మహాకాళ సర్ప దర్శనానికి పితృదోషాలకి బ్యా బ్లాక్ మ్యాజిక్కి తర్వాత థైరాయిడ్కి షుగర్కి రకరకాల ఆయిల్స్ అన్ని ఉన్నాయి దగ్గర దొరుకుతాయి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి మీకు మంచి ఫలితాలు పొందుతారు మీరే ఆశ్చర్యపోతారు సర్వే